ఇప్పుడు మీరు చూస్తున్న ఈయన పేరు హల్దార్ నాగ్. రెండు వేల పదహారులో ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డు అందుకున్నారు. అయితే అప్పుడొక తమాషా జరిగింది. ఆ విషయం మీకు తెలిస్తేనే ఈయన కథ మీకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. హల్దార్ నాగ్ పద్మశ్రీ అవార్డు అందుకునేందుకు ఢిల్లీ వచ్చారు. విమానం టికెట్ ఇచ్చి మరీ ఆయన్ను ఢిల్లీకి పంపారు. ఆయనకు తెలియదని చెప్పినా స్వయంగా ఒరిస్సా అధికారులు ఆయన్ను విమానం ఎక్కించి పంపారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగిన హల్దార్ను అధికారులు అసలు పట్టించుకోలేదు. సరికదా రిసీవ్ చేసుకోకుండా వదిలేశారు. ఎందుకంటే ఆయన గెటప్ అలా ఉంటుంది మరి. ఆ తర్వాత ఆయనే స్వయంగా ఒక ఆటోలో హోటల్ అశోకాకు చేరుకున్నారు. ఆయన దగ్గర కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన అధికారిక పత్రాలు ఉన్నాయి. పైగా హోటల్ అశోకాలో ఆయనకు ప్రత్యేక గది కూడా కేటాయించారు. ఆయనతో పాటు ఇతర పద్మశ్రీ నుంచి పద్మ విభూషణ్ అవార్డులు తీసుకునే వారందరికీ కూడా అశోక హోటల్లోనే బస ఏర్పాటు చేసింది కేంద్రం. ఆ రోజు హల్దార్ నాగ్ అశోక హోటల్ గేటు ముందు ఆటో దిగారు. లోనికి వెళ్తూ ఉంటే సెక్యూరిటీ గార్డులు ఆపేశారు. అప్పటికీ విఐపీలు వస్తూ ఉండడంతో సెక్యూరిటీని మరింత పెంచేశారు. ఇక హల్దార్ గెటప్ చూసి సెక్యూరిటీ గార్డులు చాలా హీనంగా చూశారు. ఎందుకంటే ఆయన నల్లగా మాసిపోయినట్టుగా ఉన్నారు. ఇక్కడ నల్లగా తెల్లగా ప్రాబ్లం కాదు, కానీ ఆయన జుట్టును సాధారణంగా వదిలేశారు. ఇక ఆ గెటప్ చూసి సెక్యూరిటీ గార్డులు కంగారు పడ్డారు. అంతేకాదు ఆయన చొక్కా విచిత్రంగా ఉంది, జబ్బల బనియన్ మాదిరిగా ఉంటుంది. చేతిలో చిన్న సంచి, అది కూడా మాసిపోయి ఉంది. కాళ్లకైతే చెప్పులు కూడా లేవు. హోటల్ అశోక ఇదేనా అని అడిగితే సెక్యూరిటీ గార్డ్ అవునన్నారు. కానీ లోపలికి మాత్రం పంపలేదు. అతనికి సరిగ్గా హిందీ రాదు. కానీ వచ్చి రాని హిందీలో నన్ను లోనికి పంపండని అడిగాడు. తాను గెస్టునని చెప్పినా ఎవ్వరూ పట్టించుకోలేదు. ఒక సెక్యూరిటీ గార్డ్ అయితే ఇక్కడ పనులేవి దొరకవు, బయటకు వెళ్ళమన్నాడు. ఐడి కార్డు చూపించమంటే ఆధార్ కార్డు చూపించాడు హల్దార్. ఈలోపు మరో గెస్ట్ వస్తూ ఉండడంతో రోడ్ను క్లియర్ చేశారు. అలా చేస్తూ హల్దార్ నాగ్ను పక్కన నెట్టేశారు. దీంతో నిరుత్సాహంగా ఆయన వెనక్కి వెళ్లిపోతూ ఉన్నారు. కానీ అంతలోనే పెద్దగా సార్ అంటూ హోటల్ నుంచి గట్టిగా ఒక కేక వినిపించింది. కేంద్ర ఎరువుల రసాయన శాఖలో పనిచేసే ఒరిస్సా క్యాడర్కు చెందిన ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ హోటల్ లోపలి నుంచి గట్టిగా సార్ అని పిలిచారు. హల్దార్ నాగ్ను సెక్యూరిటీ వాళ్లు అవమానించడం దూరం నుండి చూశారాయన. వాస్తవానికి ఆయన వేరే పని మీద హోటల్కు వచ్చారు. కానీ హల్దార్ నాగ్ను గేటు దగ్గర ఆపటం చూసి పరుగున వచ్చేశారు. వచ్చి రాగానే ఆ సెక్యూరిటీ గార్డులపై ఆగ్రహం వ్యక్తం చేశారు సదరు I P S officer Arvind. Guest list చూసుకోకుండా ఎలా అవమానిస్తారు? మీరు గుర్తించలేకపోతే తెలిసిన వారిని పిలిపించుకోవాలి. సూటు బూటు వేసుకుని ఖరీదైన కార్లలో వస్తేనే వంగి దండం పెడతారా? ఈయన ఎవరో తెలుసా? పద్మశ్రీ అవార్డు తీసుకోవడానికి వచ్చిన మహాకవి. ఆయన్ను అవమానిస్తారా అంటూ కోప్పడమే కాదు, వారి చేత క్షమాపణ కూడా చెప్పించారు. ఆయన లైన్లో నిలబెట్టి సెల్యూట్ కూడా కొట్టించారు. ఇంత జరిగినా సరే హల్దార్ దానిని పట్టించుకోలేదు. పర్వాలేదు, వారు నన్ను గుర్తించలేదన్నారంతే. దీంతో సారీ చెప్పి హోటల్కు తీసుకెళ్లి గెస్టులను కోఆర్డినేట్ చేస్తున్న మరో అధికారిని పిలిచి చీవాట్లు పెట్టారు సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్. హల్దార్ నాగ్ గారిని గేటు దగ్గర అవమానించారు. మరోసారి ఇలా జరిగితే ఊరుకోనని చెప్పి హోటల్ గదిలో ఉంచడమే కాకుండా వేడుక సమయానికి తీసుకెళ్లేందుకు ప్రత్యేకమైన వ్యక్తిని కూడా అపాయింట్ చేశారు.
హల్దార్ నాగ్తో ఒక ఫోటో దిగి మళ్లీ మిమ్మల్ని కలుస్తాను అంటూ రెండు చేతులు జోడించి సెలవు తీసుకుంటున్నానంటూ ఆ ఐఏఎస్ వెళ్లిపోయారు. వాస్తవానికి ఆయన ఒరిస్సాకు చెందిన అధికారి కాబట్టి గుర్తించారు. లేదంటే ఆయన్ను హోటల్లోనికి పంపేందుకు ఇంకాస్త సమయం పట్టేదేమో. ఇక పద్మశ్రీ అవార్డు అందుకునే సమయంలో కూడా అందరూ పట్టు వస్త్రాలు, ఖరీదైన బట్టలతో మెరిసిపోతుంటే హల్దార్ మాత్రం కాళ్లకు చెప్పులు కూడా లేకుండా అక్కడికి వచ్చారు. ఇక ప్రోటోకాల్ అధికారులు ఒత్తిడి చేయడంతో మెరిసే దోవతి కట్టుకున్నారు. నాటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా ఆయన పద్మశ్రీ అందుకుంటుంటే అంతా ఆశ్చర్యపోయారు. చెప్పులు లేవు, చాలా సాదాసీదాగా ఉన్నారు. ఈయనకు అవార్డు ఎందుకు వచ్చిందని చాలా మంది ఆరా తీశారు. ఆయనతో పాటు కూర్చున్న గెస్టులే కాదు, దేశమంతా హల్దార్ నాగ్ గురించి వెతికింది. ఆయన జీవితం చాలా అద్భుతమైంది. ముందుగా హల్దార్ నాగ్ గురించి చెప్పకుండా ఇదంతా ఎందుకు చెప్పానంటే హ్యూమన్ సైకాలజీ నేచర్. హల్దార్ నాగ్ పలానా సంవత్సరంలో పుట్టాడు, ఇది చేశాడు, అది చేశాడు, ఆయన మహా గొప్ప కవి అంటే వినే స్టేజ్లో ప్రజెంట్ ఎవరూ లేరు. ఎందుకంటే హల్దార్ నాగ్ పేరు ఎవరూ దాదాపుగా విని ఉండకపోవచ్చు. కానీ అతని జీవితం గురించి తెలిస్తే ప్రతి ఒక్కరూ ఇన్స్పైర్ అవుతారు. Bill Gates, Sundar Pichai, Satya Nadella, Elon Musk లాంటి వారి జీవిత కథలను వినేందుకు ఆసక్తి చూపుతాం. కానీ హల్దార్ నాగ్ జీవితం వారికంటే వెయ్యి రెట్లు గొప్పదని చెప్పడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. ఇంతకీ ఇతను ఎవరనుకుంటున్నారా? హల్దార్ నాగ్ ఒక గొప్ప మహాకవి. అలానే తేలిగ్గా తీసిపారేయకండి. మూడవ తరగతి కూడా సరిగ్గా చదువుకోలేదు. కానీ దేశం గర్వించదగ్గ కవి. తినడానికి తిండి లేదు. ఇప్పటికీ బార్గరా పట్టణంలో రోడ్డు మీద పల్లీలు అమ్ముకుంటున్నాడు. ఆయన టాలెంట్ను ప్రపంచానికి పదేళ్ల క్రితమే బీబీసీ పరిచయం చేసింది. కానీ ఆ తర్వాతే ఆయనకు కేంద్రం పద్మశ్రీ అవార్డును సత్కరించింది. మరి ఇలాంటి వ్యక్తి గురించి ఇప్పుడు తప్పక తెలుసుకోండి. హల్దార్ నాగ్ పంతొమ్మిది వందల యాభై మార్చి ముప్పై ఒకటిన ఒరిస్సాలోని బార్గార్ జిల్లాలోని ఒక కుగ్రామంలో పుట్టారు. అతని తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. దీంతో తన తోడబుట్టిన ఐదుగురు సోదరులు, ఒక సోదరి తిండి కోసం తలాదిక్కు వెళ్లిపోయారు. మూడవ తరగతి వరకు చదువుకున్న ఆయన నాలుగవ తరగతి మొదలు కాకముందే చదువు, జీవితం రెండు ఆగిపోయాయి. హల్దార్ కూడా కడుపు నింపుకునేందుకు బార్గార్ వచ్చి ఒక హోటల్లో అంట్లు తోముతూ గడిపారు. మరుగుదొడ్లు కూడా కడిగారు. కొన్నేళ్ల పాటు హోటల్స్ లోని పాచిపోయిన పాత్రలు, దుర్భరమైన పనులు చేసి హల్దార్ జీవితం అలసిపోయింది. ఆయనకు ఆ జీవితం నచ్చలేదు. దీంతో మళ్లీ తన ఊరికి చేరుకున్నారు. తిండి లేక దీనావస్థలో ఉన్న హల్దార్ను గ్రామ సర్పంచ్ చేరదీశారు. తనకు తెలిసిన వారితో బార్గార్లోని ఒక రెసిడెన్షియల్ హాస్టల్లో కుక్కుగా చేర్పించారు. దాంతో అక్కడ చిన్నపిల్లలు చదువుతుంటే వారి మాటలను జాగ్రత్తగా వినేవారు. మరీ ముఖ్యంగా ఒడియా భాషలో ఉన్న పద్యాలను వినేవారు. అవసరమైతే రెండుసార్లు చదివించుకునేవారు కూడా. వారితో పాటు అక్షరాలను జాగ్రత్తగా చూసి నేర్చుకున్నారు. మహాకవులు రాసిన ఒరియా పద్యాలు పిల్లలు చదువుతుంటేనే విని గుర్తు పెట్టుకునేవారు హల్దార్. ఆయనకు జ్ఞాపక శక్తి ఎక్కువ. దీంతో ఆయనకు పొయిట్రీపై మనసు లాగింది. వీళ్ళంతా ఎంత బాగా రాస్తున్నారు, తాను కూడా రాయలేనా అనుకుని నేల మీదనే మనసులో అనుకున్నవి పుల్లతో గీసి చెరిపేసేవారు. అలా పదేళ్ల పాటు ఒరియాలోని తరగతుల్లో ఉన్న కథలు, పద్యాలు, కవితలను ఆయన నేర్చుకున్నారు. అలా ఆయనకు తెలియకుండానే జీవితం గడిచిపోయింది. దాదాపు పదేళ్లు హాస్టల్లో పనిచేసిన ఆయన ఆ తర్వాత విద్యార్థులు లేక మూసివేశారు ఆ హాస్టల్. దీంతో మళ్లీ రోడ్డున పడ్డారు. ఒక బ్యాంకు ఉద్యోగి తన గాథను విని వెయ్యి రూపాయల సాయం చేశాడు. దీంతో ఆ సొమ్ముతో స్కూల్ దగ్గర చిన్న షాప్ పెట్టుకున్నాడు. అక్కడ నెలకు మూడు వందలు వచ్చినా సరే వాటితోనే జాగ్రత్తగా దాచుకుంటూ అక్కడే గడిపేవాడు. ఒక పూట తిని మరో పూట కడుపు నింపుకునేవాడు. అయితే అక్కడ ఉన్నందుకు ఒక లాభం కలిగింది. సాంబల్పూరి, కోసిలా భాషలపై పట్టు సాధించాడు. అవి ఆయనకు తెలిసిన భాషలే, కానీ చిన్నప్పుడు చదువుకున్న అక్షరాలకు ఆయన మెరుగులు దిద్దుకున్నారు. సాంబల్పూరి భాషను రాయడం నేర్చుకున్న తర్వాత చిన్న పెన్నుతో కాగితాలపై కవితలు రాయడం మొదలుపెట్టారు. తనకు పరిచయం ఉన్న పిల్లలు, పెద్దలకు చూపించేవారు. వాటిని చూసి అద్భుతంగా ఉన్నాయని పొగిడేవారు. అయితే సాంబల్పూరి పత్రికలో ఒరిస్సాలోని చాలా జిల్లాల్లో మంచి వార్తాపత్రికలు, దినపత్రికలు కూడా ఉన్నాయి. ఒక వ్యక్తి ప్రోత్సాహంతో తన కవితను ఒక పత్రికకు పంపారు. ఆ కవితను చూసి సదరు ఎడిటర్ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే అది ఒక మహాకవి రాసిన కవితలా ఉంది. ఒరిస్సాలోనే లెజెండరీ కవిగా చెప్పుకునే గంగాధర్ మెహర్ మాదిరిగా శైలి కనిపించడంతో ఆశ్చర్యపోయారు. ఒక్కో పదం పొందిక, ఒక్కో వాక్యం అర్థం మైమరిపించేసింది. అక్షరానికి లక్ష ఇవ్వాల్సి వస్తే ఈ కవిత కోట్లు పలుకుతుందని తన ఆఫీసులో పనిచేసే వారందరికీ చూపించారు ఆ ఎడిటర్. ఆ కవితను అచ్చువేసిన పత్రిక బయటకు వచ్చిన తర్వాత హల్దార్ నాగ్ పేరు మారుమోగిపోయింది. ఒకే ఒక కవితతో ఆయన పేరు ఒరిస్సా మొత్తం తెలిసింది. దానిని వేరువేరు భాషల్లోకి అనువదించారు ప్రముఖ రచయితలు. అంతేకాదు, హల్దార్ కవితలను వారం వారం అచ్చువేయమని వేలాది ఉత్తరాలు రావడంతో సదరు వార్తాపత్రిక ఎడిటర్కు మతిపోయింది. దినదిన గండంగా నడుస్తున్న తన పత్రికకు వారానికి పది లెటర్లు వస్తేనే మహా కష్టం. అలాంటిది పోస్టాఫీస్ సిబ్బంది కుప్పలుగా ఆఫీస్ ముందు పోసిపోతున్నారు ఉత్తరాలు. దీంతో కవితకు యాభై రూపాయలను ముందుగా చెప్పినట్లుగా మనీ ఆర్డర్ చేశారు. అది చూసి హల్దార్ ఆశ్చర్యపోయారు. ఏంటి, కవితలు రాస్తే డబ్బులు ఇస్తారా అనుకున్నారు. ఆ తరువాత వారం వారం హల్దార్ కవితలకు పాపులారిటీ పెరిగిపోయింది. డబ్బులను కూడా యాభై నుంచి వందకు పెంచారు ఎడిటర్. ఆ తర్వాత రెండు వందలు చేశారు. కానీ ఇటుపక్క సునామీలా ప్రజలు అతనికి అభిమానులుగా పెరిగిపోతున్నారు. కొన్ని రోజులకి మీ అడ్రస్ ఎక్కడా అంటూ సదరు ఎడిటర్ కారు వేసుకుని హల్దార్ అడ్రస్ కనుక్కుంటూ వచ్చేశారు. అక్కడ వీధిలో షాపు పక్కన చెప్పులు లేకుండా చిరిగిపోయిన చొక్కాతో హల్దార్ను చూసి ఆశ్చర్యపోయారు ఆయన. మీరేనా హల్దార్ నాకంటూ పలకరించారు. అవునన్నారు ఆయన. మొదట తప్పుడు అడ్రస్ అనుకుని వచ్చాననుకున్నా ఆ తర్వాత ఆయన కూర్చోబెట్టి చేతిలో పదివేల రూపాయలు ఉంచారు. ఎందుకు ఇచ్చారంటే మీ కవితలను పుస్తకంగా వేయాలనుకుంటున్నాం, మీరు అనుమతించాలని కోరారు. దానికి సరేనన్నారు ఆయన. లాభాలు వస్తే మీకు ప్రతి పుస్తకంపై ఇరవై ఐదు శాతం కమిషన్ ఇస్తామన్నారు. అందుకు కూడా నవ్వి సరేనన్నారు. అలా విడుదలైన పుస్తకం సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఆ తర్వాత కవిగా ఆయనకు మంచి పేరొచ్చింది. వరుసగా కవితల పుస్తకాలను రాసేవారు. హల్దార్ రాసిన కావ్యాంజలి ఒక క్లాసిక్ బుక్. అయితే ఆ తర్వాత ఆ చిన్న షాపును మూసేసిన ఆయన పల్లీలు అమ్ముకోవడం మొదలుపెట్టాడు. ఎందుకంటే రాసుకోవడానికి సమయం చిక్కుతుందని. చిన్న సైకిల్ మీద గల్లీలో పల్లీలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తున్నాడు. కానీ ఆ పల్లి బండి దగ్గరికి కార్లు వేసుకుని పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేవారు. అతని స్నేహితులైతే ఆశ్చర్యపోయేవారు. ఇక పల్లీలు అమ్ముకుంటున్న మహాకవి అంటూ మీడియాలో రావడంతో స్థానిక ఆర్డీఓ నెలకు వెయ్యి రూపాయల పెన్షన్ను మంజూరు చేయించారు. కానీ ఆ డబ్బులను తన అకౌంట్లో పడగానే వెంటనే వాటిని తన ఇంటి దగ్గరున్న అనాథలకు విరాళంగా ఇచ్చేసేవారు. నాకు డబ్బక్కర్లేదు, నేను అనాథగా బ్రతికాను. కొంతమంది పిల్లలు బాగా చదువుకోవాలని భావించారు. సమయం ఇలా గడుస్తున్నప్పుడే హల్దార్ నాగుకు పెళ్లి కూడా అయిపోయింది. ఒక పాప కూడా పుట్టింది. అయినా సరే ఆయన లైఫ్ స్టైల్ని ఏమాత్రం మార్చుకోలేదు. తన భార్య కోరిక మేరకు ఒక ఇల్లు మాత్రం కట్టుకున్నారు. అక్కడ హల్దార్ నాగ్ కవి అంటే మన తెలుగులో శ్రీశ్రీ రేంజ్ ఆయనకుంది. జీవితాన్ని చదివిన ఆయన మహా అద్భుతంగా కవితలు రాశారు. వరుసగా వచ్చిన పుస్తకాలను ఎంతో మంది ప్రొఫెసర్లు ఇంగ్లీష్లోకి అనువదించారు. ఆ క్రమంలోనే బీబీసీ చేసిన డాక్యుమెంటరీ కేంద్ర ప్రభుత్వ అధికారులను కదిలించింది. ఆ తర్వాత పద్మ అవార్డు ఇచ్చి సత్కరించింది. తనకు డబ్బు వచ్చినా దానిని ఆయన పట్టించుకోరు. తన రచనలు అందరూ చదవాలి, సంతోషించాలంటారు. ఏ మాత్రం డబ్బు ఎక్కువైందనిపించినా వెంటనే పేదలకు దానం చేస్తారు. లేదంటే అనాథాశ్రమానికి వెళ్లి పిల్లలకు పుస్తకాలు కొనిపెడతారు. డబ్బు అవసరానికి మించి ఉండకూడదంటారు ఆయన. అలా ముప్పై ఏళ్లుగా సాంబల్పురిలోనే కాదు, మరుగున పడ్డ కోసిలా భాషలో కూడా కవితలు రాసి గొప్ప కవిగా, రచయితగా పేరుగాంచారు. కానీ ఇప్పటికీ ఆయనకు ఖరీదైన బట్టలు వేసుకోవడం నచ్చదు. వేష భాషలు మార్చుకోనంటారు. ఒంటికి సబ్బు రాయరు, బురదతో స్నానం చేస్తారు. చివరకు జుట్టుకు నిమ్మకాయ రాసి స్నానం చేస్తారు. కుంకుడుగాయలు కూడా పెట్టరు. అలా హల్దార్ నాగ్ తన కవిత్వంతో ఇప్పటికీ ఒరిస్సాలో గొప్ప రచయితగా పేరుగడించారు. మూడో తరగతి చదివిన ఆయన ఇప్పుడు ప్రపంచ ప్రసిద్ధిగాంచిన రచయిత అయ్యాడు. హల్దార్ నాగ్ కవితలు యూరోప్లో కూడా పాపులర్. ఆయన అనువాద పుస్తకాలు ఎంతో పాపులర్ అయ్యాయి. అయినా సరే పల్లీలు అమ్మడం మాత్రం మానలేదు హల్దార్ నాగ్. ఇది హల్దార్ నాగ్ జీవితం. ఇప్పుడు చెప్పండి హల్దార్ నాగ్ గురించి మీ అభిప్రాయం. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.